ఎలాగో చేతికి చిక్కిన చిన్ని కృష్ణునితో యశోదమ్మ ఇలా అంటున్నది. ఆమె మాటలలో అప్రయత్నంగా ఆయన అవతారాల లీలలన్నీ తొంగి చూస్తున్నాయి. తోయంబులివియని తొలగక చొచ్చెదు తలచెదు గట్టైన తరలనెత్త మంటితో ఆటలు మానవు కోరాడెదు ఉన్నత స్తంభంబులూపబోయెదు అన్యుల నల్పంబులడు గంగబారెదు రాచవేటల జాల రవ్వదెచ్చెదు అలయవు నీళ్లకు నడ్డంబు గట్టెదు ముసలివై హలివృత్తి మొనయజూచెదు అంబరంబు మొలకు నడుగవు తిరిగెదవు ఇంక కల్కి చేతలేల పుత్రా నిన్ను వంప వ్రాల్పనే నేరననియో నీ విట్టు క్రిందు మీదు నెరుగకునికి. జంకు గొంకు లేకుండా యమునా నదిలోనికి దూసుకుంటూ పోతావు. అడ్డం వస్తే కొండలను కూడా ఎత్తి పారేయాలనుకుంటావు. మట్టితో ఆటలు మానవు. పెద్ద పెద్ద స్తంభాలను కూడా ఊపివేయబోతావు. చిన్ని చిన్ని విషయాలను కూడా ఊరిలోని వారలను అడుక్కోవడానికి పోతావు. రాచవేటలతో రవ్వలు తెస్తావు. గొప్ప ప్రవాహాలకు కూడా అడ్డుకట్టలు వేసే సాహసం పనులన్నీ చూస్తూ ఉన్నాము. ఆరితేరిన వారిలాగా నాగలి దున్నే పనులు చేస్తూ ఉంటావు. మొలకు చుట్టుకోవడానికి గుడ్డను కూడా అడుగవు. అలాగే దిగంబరంగా తిరుగుతూ ఉంటావు. ఈ విధమైన కలికి పనులు ఎందుకురా నీకు అని మందలించసాగింది. ఇందులో చేప, తాబేలు, వరాహము, నరసింహస్వరూపము, వామనతత్వము, పరశురామతత్వము, సేతువును నిర్మించిన రామతత్వము, రోలు నాగలి ఆయుధాలైన బలరామతత్వము, దిగంబర జైన తత్వము, కల్కి అవతారము అనేవి వరుసగా ప్రస్తావనకు వచ్చాయి.